తెలంగాణ పోలీసులపై నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే Marri Janardhan Reddy hot కామెంట్స్ చేశారు. పోలీసులు సీఎం రేవంత్ రెడ్డికి బానిసయ్యారని విమర్శించారు. సీఎం గురించి సోషల్ మీడియాలో ఎవరు మాట్లాడినా ఉదయానే వారి ఇంటి ముందు పోలీసులు ఉంటున్నారని ఎద్దేవా చేశారు. కందనూలు ప్రాంతంలో పనిచేసిన ప్రతి ఎస్ఐ, సిఐ, డిఎస్పీల పేరు రాసి పెట్టుకుంటాము అని హెచ్చరించారు. తమ కార్యకర్తలను ఇబ్బంది పెట్టే పోలీసులు భూమి మీద ఉన్నా ఆకాశంలో ఉన్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదని వార్నింగ్ ఇచ్చారు. అచ్చంపేట నియోజకవర్గం బల్మూర్ మండలం బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమ్మేళనంలో Marri Janardhan Reddy ఈ వ్యాఖ్యలు చేశారు. పోలీసులు రేవంత్ రెడ్డికి బానిసయ్యారు. ముఖ్యమంత్రి గురించి సోషల్ మీడియాలో ఎవరు మాట్లాడినా ఉదయాన్నే వారింటి ముందు పోలీసులు ఉంటున్నారు. పోలీసు సోదరులను హెచ్చరిస్తున్నా, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కల. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాలేడు. రాష్ట్రంలో రాబోయే 20 ఏళ్ల వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండదు అని మాజీ ఎమ్మెల్యే Marri Janardhan Reddy అన్నారు. పోలీసు సోదరులారా, అనవసరంగా కాంగ్రెస్ నేతల మాటలు నమ్మి మీ భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మార్చుకోకండి. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి విరుద్ధంగా కాంగ్రెస్ కార్యకర్తలుగా పోలీసులు పనిచేస్తున్నారు. పోలీసులు తస్మత్ జాగ్రత్త, నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. న్యాయం ఎటువైపు ఉంటే అటువైపు మీరు ఉండాలి. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో మాకు స్వేచ్ఛ లేదా? ఈ ప్రజాస్వామ్యంలో ఎవరు ఎవరి గురించైనా అసభ్యంగా మాట్లాడకుండా ఏదైనా మాట్లాడొచ్చు అని మాజీ ఎమ్మెల్యే Marri Janardhan Reddy హెచ్చరించారు.